కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చి గత 10 ఏళ్లుగా సాగించిన సంస్కరణలు, ప్రైవేటీకరణ విధానాలను వేగవంతంగా అమలు చేసేందుకు మళ్లీ కుట్రలు చేస్తుందని సిఐటియు తోగుట మండల కన్వీనర్ వసంత విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను విరమించుకోవాలన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీజేపీ బాటలోనే పయనిస్తూ కార్మిక వ్యతిరేక విధానాలనే అవలంబిస్తుందన్నారు. అఖిల భారత సిఐటియు డిమాండ్స్ డే సందర్భంగా సిద్దిపేట జిల్లా తోగుట మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ శ్రీకాంత్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు తోగుట్ల మండల కన్వీనర్ వసంత మాట్లాడుతూ గతంలో పార్లమెంట్లో ఆమోదించుకున్న 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, బొగ్గు బ్లాకుల వేలంను రద్దు చేయాలని, ప్రైవేటీకరణను నిలుపుదల చేయాలని, కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించాలన్నారు. స్కీమ్ వర్కర్లను కార్మికులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వారిని పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో అనిత, మాధవి, ప్రవీణ, శ్యామల, దేవమ్మ పాల్గొన్నారు.
ఈరోజు తొగుట మండల్లో అన్ని రంగాలు కలిపి ఈరోజు ఇక్కడ ఎంఆర్ఓ సార్కి కోరికల దినం సందర్భంగా లెటర్ ఇవ్వడం జరిగింది. మా డిమాండ్స్ ఏంటి అంటే కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే పని భారం తగ్గించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతుంది. మేము మొన్నటిసారి ధర్నాలు చేస్తే కూడా గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు కూడా ఏమో ఇంకా చెల్లుబాటు చేయడం లేదు. మాకు అదనం పనులు చెప్పకుండా ఉండాలి. మరి 10 జీవో నెంబరు 10ని కూడా రద్దు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ను కూడా పెంచాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
తొగుట మండలం నుంచి మన ఆశాలు, అంగన్వాడీసు అన్ని రంగాల వాళ్ళకి వాళ్ళ డిమాండ్స్ డే ఉన్న సందర్భంగా తహసీల్దార్ గారికి డిమాండ్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. అందులో ఫిక్స్డ్ వేతనము, అన్ని కనీస వేతనము అందరికీ 26,000 ఇవ్వాలని కోరుకుంటూ అందరి గురించి మాట్లాడుతూ మేము డిమాండ్ డే సందర్భంగా లెటర్.